హలో అండి, welcome to my channel. ఈరోజు నేను తయారు చేసే రెసిపీ గోంగూర మటన్ బిర్యానీ. 2 గ్లాసుల బియ్యం తీసుకున్నాను. శుభ్రంగా కడిగిన తర్వాత ఇలాచి పువ్వు, ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకోవడం వల్ల పొడి పొడిగా వస్తుంది అన్నం. 3 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. అన్నం 80% ఉడికింది. గంజి తీసేసిన తర్వాత అన్నం పొడి పొడిగా వచ్చింది కదండి. 2 ఉల్లిగడ్డలు తీసుకొని బాండీలో ఆయిల్ వేసుకొని ఉల్లిగడ్డలను గోల్డ్ కలర్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. దాల్చిన చెక్క, ఇలాచి, లవంగాలు అదే నూనెలో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. బిర్యానీ ఆకు వేసుకున్న తర్వాత మటన్ ముక్కలు వేస్తున్నాను. మటన్ ముక్కలు కూడా ఫ్రై అవ్వాలి. మటన్ ముక్క ఉడుకుతుంటే కలర్ చేంజ్ అవుతుంది. అలా అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత మటన్లో తేమ ఉంటుంది కాబట్టి పీల్చేస్తుంది. గోంగూర శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. మటన్లో వేసుకోవాలి. ఎర్ర గోంగూర చక్కగా ఉడుకుతుంది. గోంగూర మెత్తగా ఉడుకుతుంది. ఎలా ఉడికిస్తున్నానో చూడండి. గోంగూర మటన్ బిర్యానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి చేసుకుంటే ఇట్లా మళ్ళీ మర్చిపోలేరు. మూత పెట్టుకోవాలి. మూత తీసిన తర్వాత ఇలా వస్తుంది. 1 టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. చక్కగా ఉడుకుతుంది. మళ్ళీ ఒకసారి తిన్నారంటే మళ్ళీ మర్చిపోలేరు. కచ్చపచ్చగా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను 2 టేబుల్ స్పూన్ల వరకు. అక్కడక్కడ అల్లం ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు తగులుతుంటే చాలా రుచిగా ఉంటుంది. అందుకే కచ్చపచ్చగా దంచుకొని వేసుకుంటున్నాను. ఒక పెద్ద స్పూన్ కారం అంటే 4 చెంచాల వరకు ఉంటుంది. తక్కువ తింటే తక్కువ వేసుకోండి, ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోండి, మీ ఇష్టం అది. మటన్ గోంగూర ఉడికిన తర్వాత ఇట్లా ఆయిల్ పైకి వచ్చేస్తుంది. ధనియాల పౌడర్ వేసుకున్నాను 1 టేబుల్ స్పూన్ వరకు. ఇలా ఉడికించిన తర్వాత వేడి నీళ్ళు పెట్టుకోవాలి. చల్లనీళ్ళు పోసుకోవడం వల్ల మటన్ ఫస్ట్ నుంచి మళ్ళీ ఉడుకుతుంది. అందుకే వేడి నీళ్ళు వేసుకుంటున్నాను. ఒకసారి ఇలా చూడండి ఎలా ఉడుకుతుందో. చల్లనీళ్ళు పోసుకుంటే ఇలా ఉడకదు, ఆవిరంతా పోయి మళ్ళీ మొదటి నుంచి ఉడుకుతుంది. అందుకే ఏ కూరలైనా చల్లనీళ్ళు పోసుకోకుండా వేడి నీళ్ళు పోసుకోండి, తొందరగా ఉడుకుతుంది ఏదైనా కర్రీ. ఇంత చక్కగా దగ్గరకు ఎలా ఉడికిందో చూడండి. కర్రీ కావాలంటే పక్కకు తీసుకొని పెట్టుకోవాలి. ఒక గిన్నెలో రైస్ను వేసుకుంటున్నాను. పొడి పొడిగా చేసుకుని వేసుకోవాలి. ఇలా పొడి పొడిగా అవుతుంది. లేయర్ లేయర్గా వేసుకోవచ్చు, ఇలా కూడా వేసుకోవచ్చు. మటన్ ముక్క ఎంత చక్కగా ఉడికిందో చూడండి, మెత్తగా బిర్యానీ రెడీ అయ్యింది. ఫ్రై చేసిన ఆనియన్స్ ఇలా పైన వేసుకోవాలి. ఫుడ్ కలర్ వేసుకోవాలి. ఫుడ్ కలర్ నేను ఎల్లో కలర్ వేసుకుంటున్నాను. రెడ్ కలర్ కూడా వేసుకోవచ్చు. మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ వేసుకోండి. 5 నిమిషాలు సిమ్లో పెట్టాలి. మూత తీసివేయాలి. కొత్తిమీర వేసుకుంటున్నాను. నెయ్యి తినాలనుకున్న వాళ్ళు పైన వేసుకోవచ్చు, మీ ఇష్టం అది. ఇష్టం లేకపోతే మీ ఇష్టం. బిర్యానీ రెడీ అయ్యిందండి. ఇలా వస్తుంది, చాలా టేస్టీగా ఉంటుంది.